హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు విడుదలకు సంబంధించిన తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే విడుదలైతే చేయాలి. టీపీటీయు రాష్ట్ర కార్యవర్గం తీవ్ర డిమాండ్. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి ఐదు పెండింగ్ డియర్నెస్ అలవెన్స్ డిఏలను సంబంధించి సత్వరమే విడుదల చేయాలని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర కార్యవర్గం ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసింది. ఈ మేరకు రా హైదరాబాద్లోని నాంపల్లి టీపీటీయు రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మరియు టీఎన్జీఓ అధ్యక్షులు శ్రీ మారం జగదీశ్వర్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ జేఏసీ నిరంతరం పోరాడుతోందని, ఉద్యోగుల పక్షాన నిలబడుతుందని స్పష్టం చేశారు. ప్రభుత్వంతో జరుగుతున్న చర్చల కారణంగా ఉద్యోగుల ఆరోగ్య కార్డులు, పెండింగ్ డిఏల విడుదల వంటి కీలక సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది ఉద్యోగులందరికీ ఊరటనిచ్చే విషయమని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు జరిగిందని, ఇది ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఒక వేదికగా ఉపయోగపడుతుందని జగదీశ్వర్ గారు అయితే తెలిపారు. ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని, అలాగే protection and research P R C P R C council అమలు చేయాలని టీపీటీయు రాష్ట్ర కార్యవర్గం డిమాండ్ చేసింది. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సన్నద్ధం అవుతామని ఈ సమావేశంలో హెచ్చరికలు జారీ చేశారు. ఉద్యోగుల హక్కులను సాధన కోసం టీపీటీయు మరియు ఉద్యోగ సంఘాలు జేఏసీగా కలిసికట్టుగా పోరాటానికి సిద్ధంగా ఉన్నాయని స్పష్టం చేశారు. ఈ డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు.